హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఈరోజు అనఘాష్టమి సందర్భంగా అండి స్థానిక నూకాలమ్మ దేవస్థానంలో ఈ అనఘాష్టమి వ్రతాలు జరిగాయండి. ఈ మాఘమాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథిని అనఘాష్టమి వ్రతంగా చేసుకుంటామండి. ఈ అనఘాష్టమి వ్రతాలు ఈరోజు ఇక్కడ జరిగినాయండి. అసలు ఏ దేవుడిని పట్టుకోవాలి అంటే అందరి దేవతల ఏకరూపం శ్రీ దత్తాత్రేయ స్వామి. అటువంటి దత్తాత్రేయ స్వామి హరిహర వంశంలో జన్మించిన కార్తవీర్యార్జునునికి రెండు చేతులు రెండు కాళ్ళు కూడా లేవండి, నడవలేడు, కానీ యువరాజు. ఇటువంటి కార్తవీర్యార్జునుడు తన వీర్యార్జునునికి తన గురువు గర్గమహర్షి దత్తాత్రేయ స్వామిని పట్టుకోవాలని చెప్పగా ఆయన సహ్యాదుల్లో వెళ్ళి దత్తాత్రేయ స్వామిని ప్రార్థించగా అప్పుడు స్వామి నువ్వు అనఘాష్టమి వ్రతం చేసుకో, సకల సిద్ధులు పొందుతావని చెప్పారు. కార్తవీర్యార్జునుడు వెళ్ళి దత్తాత్రేయ స్వామి పూజ చేసుకుని సిద్ధులు పొంది సహస్రబాహు అయ్యాడు. 1000 చేతులు వచ్చాయంటండి. సహస్ర సిద్ధులని అనుగ్రహించే వ్రతం ఈ అనఘాష్టమి వ్రతం. అష్టమి రోజున చేసే వ్రతం కాబట్టి అనఘాష్టమి వ్రతం అంటారండి. సమస్త కోరికలను సిద్ధింపచేసే అనఘాష్టమి వ్రతం అండి. గృహస్థు రూప దత్తునికి అనఘస్వామి అని పేరు. ఈ స్వామి అర్ధాంగికి అనఘాదేవి అని పేరు. ఈమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. మనస్సు, బుద్ధి, వాక్కు, ఇంద్రియాలు పాపాలకు కారణమవుతాయి. ఈ మూడు విధాలుగా జరిగే పాపాలను అనఘాదేవి పోగొడుతుంది. అందుకే అనఘాదేవి ఉపాసన సకల పాపాలను హరింపచేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అనఘుడు విష్ణు స్వరూపుడు, అనఘాదేవి లక్ష్మీ స్వరూపము. ఈ దంపతులిద్దరూ నిత్యము తపోమయమైన జీవితం గడుపుతూ, జీవనం గడుపుతూ భక్తులకు తత్వజ్ఞానాన్ని అనుగ్రహించే అతి ప్రాచీన ఆది దంపతులు. వారికే అష్టసిద్ధులు పుత్రులే అవతరించారంటండి. అనఘాదేవి యోగేశ్వరి, జగన్మాత, యోగమునందు ప్రీతి కలది. గృహం పతి పత్ని పుత్రులను అనుగ్రహిస్తుంది.
వంశవృద్ధిని కలిగిస్తుంది. సమస్త కోరికలను సిద్ధింపచేస్తుంది. కవితాశక్తిని, కళలను ఇస్తుంది. ఈమెకే మధుమతి అనే పేరు కూడా కలదు. అనగాదేవిని స్మరిస్తూ చేసే వ్రతం అనఘాష్టమి వ్రతంగా అత్యంత ప్రసిద్ధి చెందినది. మార్గశిర బహుళ అష్టమి వ్రతానికి అత్యంత ముఖ్యమైన రోజు. సాధారణ మాసాల్లో బహుళ అష్టమి, గురు శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం మార్గశిర మాస కృష్ణ పక్ష అష్టమి రోజున ఈ వ్రతం చేయటం చాలా మంచిది. అలాగే ఈ మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఈ అనఘాష్టమి వ్రతం కూడా చాలా విశేషమైనదండి. అలాగే ఈ అనఘాష్టమి వ్రతంలో చేసుకుని ఈ వ్రతానికి 5 కథలు ఉంటాయండి. ఈ ప్రసాదం కూడా అండి ఎండు కొబ్బరి పుట్నాలతో ప్రసాదం ఉంటుందండి. ధర్మపద్మమైన కోరికలు నెరవేరుతాయండి. అలాంటి దత్తాత్రేయ స్వామి వ్రతాన్ని వాళ్ళ మేము చేసుకోవడం అండి. పిఠాపురం నుంచి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి శిష్యులు ఇక్కడికి అన్నీ కూడా తెచ్చండి. మా అందరితో కూడా ఈ వ్రత విధానాన్ని చేయించండి. 5 కథలు అందరికీ వివరంగా చెప్పి వ్రత విధానాన్ని పరిసమాప్తం చేశారండి. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నార్తిహరం వందే స్మతృగామి సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మతృగామి సనోవతు. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మతృగామి సనోవతు. సర్వానర్ధహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామి సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తివివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామి సనోవతు. శోషణం పాపపంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మతృగామి సనోవతు. సర్వరోగప్రశమనం సర్వపీడానివారణం విపదుద్ధరణం వందే స్మతృగామి సనోవతు. జన్మ సంసారబంధగ్నం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మతృగామి సనోవతు. జయలాభయసకామ ధాతురద్దస్తయస్తవం భోగమోక్షప్రదస్యేమ్యం ప్రపటీ సుకృతి భవేత్. ఇది శ్రీ దత్తస్తవం అండి. ఈ రోజున ఈ వ్రతం చేసుకోవటం ఇలా మాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా కంటెంట్ ఎలా ఉందో మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఇదిగోండి, ఈ ఫోటో అక్కడి నుంచి తెచ్చినాయండి. మళ్ళీ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుందండి. వాళ్ళన్నీ కూడా తెచ్చుకుని వ్రతం చేయించారండి మా అందరితోటి. ఇదిగోండి, మేమందరం కూడా ఈ వ్రతం చేసుకుని ఆ స్వామి ఆ 8 కలశాల అష్టసిద్ధుల్ని కూడా పెడతారండి. కలశాల రూపంలో పెట్టి వ్రతం స్వామి గణపతి సచ్చిదానంద స్వామి ఫోటో అండి. అనఘాదేవి అనఘస్వామి మధ్యలో పెట్టండి. చుట్టూ 8 అణిమా సిద్ధులు పెడతారండి. ఇదిగోండి.